Hi అందరికీ, welcome to Guruvara talks 15 vlogs. ఈరోజు మేము ఫైనల్లీ సండే కదా అని టోక్యో వచ్చాము, టోక్యో టవర్ ఎక్కడం కోసం. మా అబ్బాయిని వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాను నేను, టోక్యో టవర్ చూడాలి ఫస్ట్ అనేసి. ఇప్పుడు కుదిరిందనమాట. దూరం నుంచి అయితే ఈ టవరు బాగా వస్తుంది ఫోటోలు తీయడానికి, దగ్గర నుంచి అయితే అస్సలు రాదు, కనిపించదు అసలు. అంత పెద్దగా ఉందన్నమాట టోక్యో టవరు, చాలా బాగుంది. చూడండి, ఎంట్రన్స్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్ తీసుకోవాలి. టవర్ ఎక్కడం కోసం పర్ పర్సన్కి థర్డ్ ఫ్లోర్ వరకు అయితే 1600 ఎన్స్, ఫిఫ్త్ ఫ్లోర్ వరకు అయితే 5000 ఎన్స్ అంట. మేమైతే థర్డ్ ఫ్లోర్ వరకు టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకుని లోపలికి వెళ్తున్నాము. చూడండి, ఇలా వెళ్ళాలి. మా హస్బెండ్ మా మనవడు వెళ్తున్నారు, నేనైతే వెనకాల నడుచుకుంటూ వస్తున్నా. కొద్దిగా చీకటిగా అనిపిస్తుంది. ఇప్పుడు చివరికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లో స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చి అప్పట్లో జపాన్ ఎలా ఉంది ఏంటి అనేది అంతా ఉంటుందన్నమాట.
లొకేషన్ ఇలా ఉండేదంట.
అప్పుడు ఇలా ఉండేదే జపాన్,
ఆ ప్లేస్, ఈ ప్లేస్.
ఈ ప్లేస్
ఇలా ఉండేది ఈ ప్లేస్. ఓకే చేస్తున్నాను మొత్తం. ఇక్కడ అంత డర్టీ ఉందని.
లోపలికి వెళ్ళే దారిలో గోడ మీద మొత్తం పెయింటింగ్స్ చూడండి, ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాము. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఎలా వెళ్తామో చూడండి అలా ఉంది. ఇక్కడ లిఫ్ట్ ఎక్కుతాం అనమాట. లిఫ్ట్ ఎక్కి మేము థర్డ్ ఫ్లోర్ వరకు కాబట్టి థర్డ్ ఫ్లోర్లో దిగుతాం మేము.
約45 秒 でご案内いたします。
చూడండి టవర్లో ఎలా వెళ్ళిపోతుందో.
We will soon arrive at the main deck, which is 150
third ఫ్లోర్లో దిగాము. లోపలికి వెళ్ళాక చూడండి
The sky.
ఇటు వచ్చి నా చిన్న బిడ్డ.
ఒక్క సైడ్ మొత్తం బయట వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అద్దాల దగ్గరికి వెళ్ళి నేను వీడియో తీయాలంటే భయం వేస్తుంది నాకు. మా మనోడైతే చక్కగా అద్దాల దగ్గర చూస్తున్నాడు.
మళ్ళీ లైన్ వచ్చిందా, మళ్ళీ ఎక్కాలి కదా పైకి.
నేను అటు తిరిగి రావచ్చు బాబు.
ఈ టోక్యోలోనే మా అబ్బాయి ఆఫీస్ కూడా ఉంటుంది. లోపల షాప్స్ అయితే చాలా ఉన్నాయి. కీ చైన్ దగ్గర నుంచి
మళ్ళీ ఇంకో
వాటర్ బాటిల్ వరకు టోక్యో టవర్ మోడల్లో ఉంటాయి. అన్నీ టోక్యో టవర్ మోడల్లో ఉంటాయి. భలే ఉన్నాయి. రేట్లు కూడా కొంచెం తక్కువ తక్కువగానే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి.
నానమ్మ ఇది బాగుంది చూద్దాం.
చెప్పు. వెళ్ళిపోయా.
నానమ్మ ఇట్రా. నానమ్మ అదేంటో తెలుసా
Sky green tree first ఫ్లోర్కి వచ్చాము ఇప్పుడు.
తాత, ఇది ఎట్ సైడ్ ఉందో తెలుసా? కరెక్ట్ గా సౌత్ సైడ్ ఉంది. ఇది Tokyo tower side, south side.
Right.
ఇదిగో ఇక్కడ ముందు ఇంత డర్టీ ఉండేది, ఇప్పుడు ఇంత క్లీన్ ఉంది. అంటే ఇది 2000 ఇలా.
చూడండి బయట నుంచి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మేము కిందకి వెళ్తున్నాం. కిందకి వెళ్ళేటప్పుడు లిఫ్ట్ ఎక్కాల్సిన అవసరం లేదు, మెట్లు దిగి రావాలన్నమాట. ఒక్కొక్క ఫ్లోర్ చూసుకుంటా మేము థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్లో ఇది చూడండి ఎంత బాగుందో. సెకండ్ ఫ్లోర్లో అయితే హోటల్స్ ఉన్నాయి, మాల్స్ ఉన్నాయి, ఇంకా ఈ లోపల పిల్లలు ఆడుకోవడానికి గేమ్ షోస్, ఒక షాపింగ్ మాల్లా ఉంది. ఎంత బాగుంది అసలు. ఈ జపాన్ వాళ్ళ టెక్నాలజీకి శతకోటి వందనాలు. వీళ్ళకున్న నాలెడ్జ్ ఇంకెవరికి లేదేమో బాబాయ్. వీళ్ళ టెక్నాలజీయే టెక్నాలజీ అసలు. ఎంత బాగా కట్టారు అసలు టోక్యో టవరు, ఎంత బాగుంది.
ఇలా అన్నీ చూస్తూ కిందకి వెళ్ళిపోతాం. ఇలా మా టోక్యో టవర్ ట్రిప్ చాలా హ్యాపీగా గడిచిపోయింది. చక్కగా కిందకి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.